Praise the lord. ఆదికాండము 16వ అధ్యాయము 15వ వచనం. తరువాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను. అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయేల్ అని పేరు పెట్టెను. హాగరు అబ్రహామునకు ఇష్మాయేల్ని కనినప్పుడు అబ్రాము 86 ఏండ్లవాడు. అయితే ఇక్కడ అబ్రహాము శారాకి కనిన కుమారుడు ఇష్మాయేలు. ఇక్కడ మనం చూస్తే అబ్రహాము గారికి ఇష్మాయేల్ని కన్నప్పుడు అబ్రహాం గారు 86 సంవత్సరాలు గలవాడు. మనం చూస్తే ఇష్మాయేలు వాగ్దాన పుత్రుడు కాడు. శారమ్మ నమ్మకపోవడం వల్ల హాగరు ద్వారా ఇష్మాయేలు జన్మించాడు. అయితే ఇస్సాకు పుట్టినప్పుడు, ఇస్సాకు పాలు విడిచినప్పుడు, విందు చేస్తున్నప్పుడు, అబ్రహాం గారు విందు చేస్తున్నప్పుడు అప్పుడు ఇష్మాయేలు ఇస్సాకుని పరిహసించడం జరిగింది. అయితే అప్పుడు శారాయికి కోపం వచ్చినప్పుడు అబ్రహాముతో దేవుడు మాట్లాడతాడు, శారమ్మ ఏది చెప్తే అది వినమని. అప్పుడు శారమ్మ చెప్పిన మాట ప్రకారంగా అబ్రహాం గారు హాగర్ని తీసుకెళ్ళి ఇష్మాయేల్ని అరణ్యంలో వదిలివేస్తారు. ఇక్కడ మనం చూస్తే అరణ్యంలో ఎంతగానో హాగరు దుఃఖిస్తూ ఉంటుంది, ఇష్మాయేలు ఏడుస్తూ ఉంటాడు. చూడండి, అరణ్యం లాంటి శ్రమల్లో కూడా మనం ఏడ్చినప్పుడు, కృంగిపోయినప్పుడు మన మొర దేవుడు ఆలకిస్తాడు, మన కన్నీరు దేవుడు తుడుస్తారు. ఇక్కడ ఇష్మాయేలుని చూస్తే ఇష్మాయేల్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. 12 మంది రాజులకు మూల పురుషుడయ్యాడు. పారాను అరణ్యంలో హాగరు ఇష్మాయేలు జీవించేవారు. అన్యురాలైనప్పటికీ దేవుని కొరకు ఇష్మాయేల్ని పెంచిందామె. అయితే ఇక్కడ మనం చూస్తే 12 మంది రాజులకు మూల పురుషుడుగా ఇష్మాయేలు అయ్యారు. ఇక్కడ మనందరం చదువుకున్నట్లయితే దేవుని వాక్యంలో ఎన్నో గొప్ప కార్యాలు మనం చూస్తూ ఉంటాం. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మన దేవుడు. మనము ఆత్మతో సత్యముతో ఎవరైతే ప్రార్థిస్తారో వారి తోడుగా ఉంటాడు ఆయన, వారి ప్రక్కనే ఉంటాడు. వారికి ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. సమస్తము ఆయన చేతిలో ఉంది. ఆయన మనకి తప్పకుండా నెరవేరుస్తాడు. ప్రతి కార్యం ఆయన ఇస్తాడు. మనకి మంచి అయితే, యోగ్యమైనదైతే ఆయన ఇస్తాడు. అయితే ఇక్కడ చూస్తే మనం ఇష్మాయేలు 137 సంవత్సరాలు బ్రతికారు. అయితే పారాను అరణ్యంలో మరి ఒక స్త్రీని వివాహం చేశారు హాగరు. అలాగే ఇక్కడ ఇష్మాయేల్ ద్వారా కూడా 12 మంది రాజులు బయలుదేరారు. మరి మనం కూడా దేవుడిచ్చిన వాగ్దానాన్ని చేత పట్టుకొని అబ్రహాం గారికి దేవుడిచ్చిన మాట నేటి వరకు నెరవేరుతుంది. మరి మనకి దేవుడిచ్చిన మాటలు నెరవేర్చబడాలంటే, ఆయన వాగ్దానం నెరవేర్చబడాలంటే మనము దేవునికి దగ్గర అవుతున్నామా?
మోకాళ్ళేసి ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవునితో సహవాసం చేయగలుగుతున్నామా? దేవునితో ఆయన మాట విని ఆయన చిత్తానుసారంగా నడుస్తున్నామా? వాక్యానుసారమైన జీవితం మనలో ఉందా లేదని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే మనలో వాక్యానుసారంగా మనం నడుస్తామో దేవుడే తోడుగా ఉండి నడిపిస్తాడు. మోషేతో అంటాడు కదా, మోషే అంటాడు, ప్రభువా నేను నత్తి వాడిని అన్నప్పుడు నీకు నోరిచ్చిన వాడిని నేనే కదా, నేను నడిపిస్తాను నువ్వు వెళ్ళన్నప్పుడు మరి మోషేని ఎంతగానో బలంగా, తనకి 80 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఎంత యవ్వనంలో ఎంత బలం ఉందో తన వృద్ధాప్యంలో కూడా అంతే బలం ఉందని మనం చూస్తూ ఉంటాం. మరి ఆ బలము ఆ శక్తి దేవునిది తప్ప ఆయనది కాదు. మరి మోషే గారికి బలం ఇచ్చిన దేవుడు, మోషే గారిని నడిపించిన దేవుడు, హాగర్ని నడిపించిన దేవుడు మనల్ని కూడా నడిపిస్తాడు. ఎప్పుడంటే మనం దేవునికి విధేయత చూపినప్పుడు. ఇస్మాయిల్ చూడండి, ఒంటరి వాడైపోయి అరణ్యంలో ఒక్కడు ఉన్నప్పటికీ ఆయన దేవుడు విడిచిపెట్టలేదు. అబ్రహాం గారికి ఇచ్చిన మాట నెరవేర్చబడింది. తనలో నుంచి కూడా తన సంతానాన్ని దేవుడు విస్తరించాడు. మరి మన బిడ్డల్ని దేవుడు ఆశీర్వదించాలంటే మనం దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నామా? మన బిడ్డలకి దేవునిలో విధేయత చూపేలా బ్రతుకుతున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి వారు బ్రతికేటట్లు మనం వాళ్ళకి నేర్పిస్తున్నామా? చూడండి, ఒకసారి ఆలోచించుకుంటే మన కుటుంబం అంతా కలిసి ఆరాధిస్తున్నామని దేవుడు అడిగినప్పుడు మనకిచ్చిన బిడ్డల నిమిత్తం దేవుడు తప్పక లెక్క అడుగుతాడు. కాబట్టి మన బిడ్డల్ని మనం దేవుని కొరకు పెంచాలి. సుసన్న వెస్లీ గారు మరి దేవుని కొరకు ఆ బిడ్డల్ని పెంచినప్పుడు చార్లెస్ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారు ఎంతగానో అనేక మందిని రక్షించారు. మరి అటువంటి ఆ తల్లి ప్రార్థన మనకుందా మన కుటుంబాల్లో? మనం ఆలోచించుకుంటే పై పై ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళవండి. దేవుని ఎవరైతే ఆత్మతో సత్యముతో విరిగి నలిగిన హృదయంతో ప్రార్థిస్తారో వారి కన్నీరు తొడవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఇష్మాయేల్ని దీవించిన దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.